ఏరా నాగా, ఇంత లేట్ అయిందిరా? నేనేమైనా ఆఫీస్ పోతున్నా లేట్ అవ్వడానికి? ఆ? నా టెంపర్లు ఇచ్చినాకో గల్లీ మొత్తం ఊగుద్ది. గల్లీ ఊగుద్దా? గల్లీ కన్నా ముందు నీకు కడుపు ఊగుతుందేమో చూసుకోరా. రే నోరు జాగ్రత్త, నేను ఒక్కసారి లేచిందనుకో. లేస్తే ఏం ఎక్కుతావురా? మా అయితే కుర్చెత్తుకుంటావు కూర్చోరు అంతేగా. నీకు బాగా మదం ఎక్కిందిరా నాగా. అవునరా, జిమ్ పోయినావంట కదరా. పోయినా అయితే ఏంది మరి? పోలీసులకు ఫోన్ చేయలేరా? పోలీసులకా? ఎందుకురా? దొంగడు వస్తే ఫోన్ చేస్తారు కదరా, నీ ఫేస్ వాల్యూ అలాంటిది. రే నా మీద నవ్వుతున్నావా? ఒక్కసారి నా చేయి లేచిందనుకో, చేయి లేచి పడిపోతుంది గంతే. నీకన్నా గ్రావిటీ గొప్పదిరా. రే నీకు భయం అస్సలు లేదురా, భయంలో పెట్టాలా నేను? నీ ఫేస్ చూసి భయం రావట్లేదురా. హర్రర్ సినిమా బ్యాన్ చేయరా. ఎక్కువ మాట్లాడినావు అనుకో కొట్టుడే తక్కువ, గమ్మునుండు. కొట్టుడా? నువ్వు కొట్టే లోపే నీ ఊపిరి అయిపోద్ది, గుర్తుపెట్టుకో. రే నాగా, నన్ను తక్కువ అంచనా వేస్తున్నావురా నువ్వు. తక్కువ అంచనా కాదురా, పెద్ద అంచనా వేస్తున్నా. రే చేయి చూసినావా ఎంత రఫ్గా ఉందో? వాత పడిపోతుంది చెంప మీద. వాత తర్వాత కానీ ముందెళ్ళి టీ బిల్లు కట్టు, మళ్ళీ మర్చిపోతావేమో. రే ఇదేం ప్లాన్ రా? కొట్టడం కాదురా, ఫిట్నెస్ ముందు, తర్వాత కొట్టుకోవడం. రే ఈసారి నిన్ను వదిలేస్తున్నారా, నెక్స్ట్ టైం నీకు ఉంటుందిరా. అదేరా నీ లైఫ్ స్టోరీ, ప్రతిసారి వదిలేస్తున్నా అంటూ. అబ్బా.